Palakoderu గరువు గణపతి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరణ. వివరాలకు వెళితే Palakoderu మండలం Palakoderu గ్రామం గరువు వద్ద వేంచేసియున్న శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయం వద్ద 44వ వినాయక చవితి వార్షికోత్సవాల్లో భాగంగా సోమవారం ఆలయ ప్రాంగణంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు, భక్తులు, పరిసర గ్రామాల ప్రజలు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ, గత 44 సంవత్సరాలుగా మా పూర్వీకుల నుండి ఆనవాయితీగా ఉత్సవ విగ్రహం మట్టి విగ్రహాన్నే చేసి పర్యావరణాన్ని కాపాడుతూ ఉత్సవాలు నిర్వహిస్తూ పండుగ జరుపుతామన్నారు. గ్రామాల్లో వాడవాడలా వీధి వీధిన ఎన్ని మండపాలు వచ్చినప్పటికీ పూర్వం నుండి ఉన్న ఆలయం ఇదేనని తెలిపారు. గత 44 సంవత్సరాలుగా మా ఉత్సవ కమిటీ వారిని ప్రోత్సహిస్తూ సహాయ సహకారాలు అందిస్తున్న గ్రామ పెద్దలకు, భక్తులకు, గ్రామ ప్రజలకు కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ప్రతి ఒక్కరు కూడా వడ్డన పాల్గొని
ఈరోజు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి 44వ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా జరుగుతున్న అన్నసంతర్పణ కార్యక్రమం చేసిన భక్తులందరికీ మా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇది మా పూర్వీకులు ఇంచుమించు 60 సంవత్సరాల్లో కింద నుంచి కూడా మట్టి విగ్రహం చేసి ఈ దేవస్థానానికి ఉన్న ముఖ్య ఘటన ఏంటంటే, మా పూర్వీకులు 60 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహం చేసి మట్టి విగ్రహానికి ఈ సమితి చేసుకోవడం, పూజా కార్యక్రమం చేయడం, మట్టి విగ్రహంతో చేయడం జరుగుతుంది. అదే ఆనవాయితీ ప్రకారంగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ దేవస్థానం కూడా మట్టి విగ్రహంతో మా యూత్ వారు కూడా అదే రకంగా పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. గ్రామ ప్రజలు, నాయకులు, పెద్దలు, ప్రజలు సహా సహకారాలతో దేవస్థానాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన నాయకులకి, పెద్దలకి, భక్తులకి అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.